ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులను ఆగం. ఇగో చూడు, ఇక్కడ ఎపిసోడ్ ఉందా, చాలా క్లారిటీగా విను. వినకపోతే నువ్వు అయినా చీఫ్ మినిస్టరా కటింగ్ మాస్టరా నేనే చెప్తా. ఇప్పుడు రేవంత్ చెలగాటం రైతన్నకు సంకటం, రుణమాఫీ అందరికీ అయ్యిందా నిరూపిస్తే రాజీనామా. మాఫీ కథ మళ్ళీ మొదటికి వచ్చింది. ఏంది టాపిక్ డైవర్షన్. రేవంత్ రెడ్డికి ఆడేదన్నా సమస్య వచ్చిందంటే ఆ సమస్యను ఎట్లా పోరాడాలి, ఎట్లా చేయాలి కాదు, తప్పించుకొని పోతాడు. ఎందుకంటే తన నైజాం ఏందో మీ అందరికీ తెలుసు కదా. తానే చెప్పిండు అందరినీ తొక్కుకుంటూ నేను సీఎం అయినా, దాంతోపాటు ఓటుకు నోటు కేసులో అడ్డంగా బుక్ అయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నా అంటే రేవంత్ రెడ్డి. మీకు తెలియదు ఏమున్నది? ఈరోజు ఫారెన్ పెట్టుబడులని ఇతర దేశాల పోయి ఎన్ని వేల కోట్లు తెచ్చింది మా అంటే 3,000 కోట్లు, 5,000 కోట్లు ఏమో తెచ్చిండు. దాంట్లో ఏంది అంటే జెన్యున్ ఉన్న కంపెనీలు ఏందో అందరూ తెలుసు. దాన్ని 31,000 కోట్ల పెట్టుబడులు తెచ్చిన అది పీక్లాట అంతా అయిపోయిందా? ఇజ్జత్ పోయే కథలే ఇవన్నీ. ఇవి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కొన్ని కంపెనీలు హైదరాబాద్ నుండి అమర్ రాజా అనే కంపెనీ వెళ్ళిపోతుంది. దానికి ఏం సమాధానం చెప్తాడు ఈయన? కంపెనీలు కొన్ని చెన్నైకి వెళ్ళిపోయినా ఏం సమాధానం చెప్తాడు ఆయన? ఈ రోజు రుణమాఫీకి సంబంధించి రైతుల గోస పడుతున్నారు. నేను చెప్తున్నాను, ఒకసారి కొత్త మార్గదర్శకాల పేరిటతో మరో దాటవేత, వ్యతిరేకతను తట్టుకునేందుకు మరో వ్యూహం. ఫిర్యాదులు సూచనలకు ప్రత్యేక సర్క్యులర్ జారీ, ఫిర్యాదుకు నమోదుకు పోర్టల్లో అవకాశం, ఫిర్యాదులకు పరిష్కారాలకు డెడ్ లైన్ పెట్టని సర్కారు, బ్యాంకు నుంచి డాటాను తీసుకునే అవకాశం. రైతులను ముప్పు తిప్పలు పెడుతున్న ప్రభుత్వం ఇప్పటి వరకు వచ్చిన ఫిర్యాదులపై స్పష్టమైన స్పష్టమైన. ఇగో ఇంకొక అంశం కూడా వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హెల్ప్ లైన్ పెడితే 1,00,000 మందికి రుణమాఫీ కాలే అనేది వాళ్ళు ఇంకా ఫిర్యాదులు వస్తున్నాయట. నువ్వు ఒక హెల్ప్ లైన్ పెట్టు, నీకు తెలుస్తుంది. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అవుతుంది. అది పోకిరి సినిమాలు ఉంటుంది కదా, అట్లుంటుంది. ఇక చూడు రీ, కొడంగల్లో ఒక్కరితో చెప్పించిన అక్కడే లేక ఇస్తా. కొడంగల్లో ఏమంటున్నాడంటే రుణమాఫీ అందరికీ అయిందా అని నిరూపించు, కొడంగల్లోతో చెప్పిస్తే నేను రుణం అక్కడనే నేను దగ్గరుండి హరీష్ అన్నతో రాజీనామా చేపిస్తా. కొడంగల్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అందరికీ అయిందా? అరే పెన్షనర్కు రాలేదని నాకే కాల్ చేసి ఇంతసేపు మాట్లాడిండు ఆయన. నేను చెప్తున్నా కదా, నీ ప్రభుత్వానికి సంబంధించి మాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. ఆయన చీఫ్ మినిస్టర్ కాదు, కటింగ్ మాస్టర్. 40,000 కోట్ల మాఫీ అని చివరికి 17,000 కోట్లే చేశారు. రైతులను మోసం చేసిన సీఎంపై చీటింగ్ కేసు పెట్టాలి. అన్ని కేసులు పెట్టాలి, అన్ని కేసులు పెట్టాలి నీ మీద. నీ మీద ఒక్కటి కాదు, నాకు తెలిసిన సెక్షన్లు అన్ని పెట్టాలి. భారత రాజ్యాంగంలో ఎన్ని సెక్షన్లు ఉంటాయో అన్ని సెక్షన్లు పెట్టాలి నీ మీద. మాకు రాజీనామాలు, రేవంత్కు చీటింగ్ కొత్త కాదు. రేవంత్ రెడ్డి మానసిక పరిస్థితిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అవును, వాస్తవం, 100కు 100% వాస్తవం ఇది. మాట్లాడమనండి, నేను చెప్తా మాట్లాడమని. రుణమాఫీ ఎప్పుడు చేస్తారు? బ్యాంక్ ఎదుట రైతుల నిరసన. తమకు రుణమాఫీ కాలేదంటూ శుక్రవారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఎదుట రైతులు నిరసన తెలుపుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు సగం మందికి కూడా కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరారు. వీరికి స్థానిక బీఆర్ఎస్ నాయకుడు భరత్ చౌహాన్, ఉట్నూరు మాజీ సర్పంచి బొంత ఆశారెడ్డి మద్దతు తెలిపారంటూ కూడా ప్రధాన ఉట్నూరుకు సంబంధించిన రైతులు ఆందోళన చేస్తున్నారు. ఏడైంది నేను రుణమాఫీ?
మరి ఎవడి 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 స్వలాభం కోసం, ఎవడి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం సిద్దిపేటలో ఉన్న బీఆర్ఎస్ క్యాంప్ కార్యాలయం మీద దాడి చేస్తారు? ఎవడి స్వార్థ రాజకీయాలు అవి? రుణమాఫీ కాకపోతే బ్యాంకుల దగ్గర రావాలి. రుణమాఫీ రాజీనామా చేయి, రాజీనామా చేయి. ఏం రాజీనామా చేస్తాడు? నిజంగా నీతి నిజాయితీ ఉంటే మనం అన్నమే తింటామంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ఆయన ఇచ్చిన అడ్డగోలు హామీలకు మాట తప్పిండు. డిసెంబర్ 9వ తారీఖే రాజీనామా చేయాలి. గ్రూప్ 1కు సంబంధించి ఫిబ్రవరిలో పెడతారు, ఫిబ్రవరిలో రాజీనామా చేయాలి. ఏం రాజీనామా చేస్తాడని? ఇప్పటికి 1000 సార్లు చేయాలి రాజీనామా చేయదలుచుకుంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి 1000 సార్లు రాజీనామా చేయాలి. ఉట్నూరు ప్రజలు అడుగుతున్నారు, దా సమాధానం చెప్తూ దా. ఉట్నూరు ప్రజలు అక్కడికి వచ్చే దా సమాధానం చెప్తూ దా. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఉట్నూరు మండల కేంద్రంలో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దా సమాధానం చెప్పు రేవంత్ రెడ్డి, సమాధానం చెప్పు. రేవంత్ రెడ్డికి అభినవ గ్లోబల్స్ అవార్డు ఇవ్వాలి. నిరంజన్ రెడ్డి, రైతు భరోసా నిధులతో అరవకొరగా రుణమాఫీ, 23 లక్షల మంది రైతులకు రుణమాఫీ. ఎగనామం ఎర్రలసీను. ఏది నడమంతరపు సిరితో రేవంత్ హోదా మరిచి మాటలు. బాల్కసుమన్ సీఎం హోదాలో జుగుస్పారక మాటల తీరు మారకుంటే గుణపాఠం. తక్కలపల్లి ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ పరువు తీయద్దు రేవంత్ తాత మధు అంటూ కూడా చెప్పాల్సిన పరిస్థితి. నేనే కూడా క్లియర్ క్లారిటీగా చెప్తా, రైతులకు మరొకసారి గుర్తు చేస్తున్నా, ఓ తెలంగాణ రైతాంగం మీరు ఒకసారి గుర్తు పెట్టుకోవాలి. మీకు 7,500 రూపాయలకు సంబంధించి పెట్టుబడి సాయం రావాలి. ఇది మీకు 4 ఎకరాల భూమి ఉంటే ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకోవాలి, ఒక 30,000 రూపాయలు వస్తాయి. దీన్ని 2 విడతల్లో అంటే 60,000 రూపాయలు వస్తాయి. మీ డబ్బుల ఈ 60,000 రూపాయలని తీసుకొచ్చి రుణమాఫీ పేరుతోని మీకు అంటగడుతున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. చాలా క్లారిటీగా మోసం చేస్తున్నది రేవంత్ సర్కార్. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రేవంత్ సర్కార్ మిమ్మల్ని అడ్డగోలుగా మోసం చేస్తున్నది. ఇది ప్రభుత్వం కాదు, నేను చెప్తున్నా, పైచాచిక ఆనందం పొందుతున్న ప్రభుత్వం. రైతులకు రుణమాఫీ చేసిరా, ఏడ చేసి దా చూపెడుతుందా. కొడంగల్ నియోజకవర్గానికే పోదాం. కొడంగల్ నియోజక